స్వరాష్ట్ర సాధనలో యువత పాత్ర ఎంతో కీలకమైంది. ఉమ్మడి రాష్ట్రంలో వివక్షకు గురై ఉద్యోగాలు లేక, ఉపాధి కరువై నిరుద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. స్వరాష్ట్రంలో మన ఉద్యోగాలు మనకే వస్తాయి అన్న ఆకాంక్షలతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని చేపట్టారు. ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష అయితే తీరింది, కానీ మొదటి పదేళ్లు నిరుద్యోగులను పట్టించుకున్న నాథుడే లేడు. కుటుంబ పాలనలో యువత భవిష్యత్ అంధకారమైంది. ఈ గాఢాంధకారంలో వెలుగు కిరణంలా తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రంలో ప్రజాపాలన కొలువుదీరింది. అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే దాదాపు యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలను అందించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రైవేటు రంగంలో కూడా యువత నైపుణ్యాలకు అనుగుణంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ వస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీకి అనుగుణంగా నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ విడుదల చేసి తదనుగుణంగా నియామకాలు చేపడుతుంది. ఓవైపు ఉద్యోగాలు కల్పిస్తూనే యువత వారి కాళ్లపై వాళ్ళు నిలబడాలన్న సత్సంకల్పంతో రాజీవ్ యువ వికాసం పథకానికి శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు ఈ అద్భుత నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా నిరుద్యోగ యువతకు మూడు లక్షల రూపాయల వరకు సాయం అందించనున్నది. ఈ రకంగా ఐదు లక్షల మంది యువతకి రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నది. ఇందుకు సంబంధించి ఆయా కార్పొరేషన్లు ఈ నెల పదిహేనున పూర్తి వివరాలతో నోటిఫికేషన్ విడుదల చేస్తాయి. అదే రోజు అంటే మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఐదు వరకు అర్హులు ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ ఆరు నుంచి మే ముప్పై ఒకటి వరకు అందిన దరఖాస్తులను పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. ఈ పథకానికి ఎంపికైన వారికి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు జూన్ రెండున మంజూరు పత్రాలు అందజేయనున్నారు.
ఒక స్కీమ్కి మూడు లక్షల రూపాయలు తగ్గకుండా ఐదు లక్షల మందికి ఐదు లక్షల మంది దాదాపు లబ్ధిదారులకి ఉపయోగపడేటట్టుగా ఆరు వేల కోట్ల రూపాయలతో ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం రాజీవ్ యువ వికాసం పేరుతో రేపు పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ కార్పొరేషన్స్ అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తా ఉన్నారు.
ఈ ప్రభుత్వ నిర్ణయంతో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి సగటున నాలుగు వేల రెండు వందల మందికి లబ్ధి చేకూరనుంది. ఉద్యమ ఆకాంక్షలకు అనుగుణంగా ఉపాధి కల్పనే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుంది.